Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధమైన నామానికి వందనాలు. కూడుకున్న మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా. వస్తుందా? దేవుని పరిశుద్ధ లేఖం నుంచి చదువుకున్న కొన్ని మాటలు. యిర్మీయా రాసిన గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచ్చిన భాగంలో రాయబడిన రాయబడిన మాట మరొకసారి చదివి వినిపిస్తాను. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి. ఏంటంట దేవుడు ఈరోజు ఆయన మాట్లాడుచున్న మాట, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి. మన జీవితాలకి ఏది మేలుకరమైనదో, మన జీవితానికి ఏది అవసరమో అది మనం తెలుసుకుని మరీ దాని దానిని అవలంబిస్తూ ఉంటాం లేదా పాటిస్తూ ఉంటాం మనం. హల్లెలూయా. ఈరోజు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, పురాతనమైన మార్గాల గురించి మీరు తెలుసుకోండి, అడగండి, అందులో ఏది ఉత్తమమైనదో, ఏది నిజమైనదో, ఏదో జీవం కలిగిన మార్గమో, ఏది మన జీవితాలను బాగు చేసే మార్గమో ఏం చేయాలంట? విచారణ చేసి దాన్ని పరిశీలన చేసి పరిశోధించి తెలుసుకుని మనకి మేలు కలిగినది ఏదో ఆ మార్గంలో నడుచుకునుడని దేవుని భాగము సెలవిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, నేనే మార్గము. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మార్గమని సెలవిస్తున్నాడు. ఆయన మార్గంలోనికి మనందరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన మార్గంలోనికి మనలను పిలుస్తున్న దేవుడు ఆయన. ఆయన మార్గంలో నెమ్మది ఉంది, ఆయన మార్గంలో సమాధానం ఉంది, ఆయన మార్గంలో నీకు రక్షణ, నీకు భద్రత ఉంది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మార్గంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేయాలంటే పురాతనమైన మార్గాలను విచారించి మేలు కలిగి మార్గం ఏది ఉందో తెలుసుకుని అందులో ఏమంటున్నాడండి? నడుచుకొనుడి, ఆ మార్గంలో నడుచుకోవాలంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నువ్వు ఎలాంటి మార్గాల గుండా వెళ్తున్నావో, ఈరోజు ఎలాంటి మార్గాల గుండా ప్రయాణిస్తూ ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావేమో, ఈరోజు ఎవరు కూడా నన్ను గమనించట్లేదు, నా జీవితం ఎలాగున్నా పర్లేదు, నేను ఎలా జీవించినా పర్లేదు అని అనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకో. దేవుడు నీకు ఇచ్చిన మార్గంలో నువ్వు నడిస్తే నీకు ఆశీర్వాదకరం. దేవుని మార్గం ఎలాంటిదో కీర్తనలు రాసిన గ్రంథం డెబ్బై ఏడవ కీర్తన చూద్దాం. పదమూడవ వచన భాగంలో అంటాడు కదా కీర్తనకారుడు, దేవా నీ మార్గమును పరిశుద్ధమైనది. ఏదంట? దేవా నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుడు ఆయన మార్గాలలో మనం నడవమని ఎందుకు కోరుకున్నాడంటే ఆయన మార్గము పరిశుద్ధమైన మార్గం. ఆయన మార్గంలో నీవు ఉంటే నీ జీవితం పరిశుద్ధం. ఆయన మార్గంలో నీవు ఉంటే నీ జీవితం మరి చాలా మేలుకరంగా నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. ఆయన మార్గాల్లో నీకు శాంతి నెమ్మదితో పాటు పరిశుద్ధత ఉంది. ఆయన మార్గాలలో నీకు పరిశుద్ధత కావాలా? ఈరోజు ఆయన మార్గంలో నీవు ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఎందరైతే ఆయన మార్గాలలో ప్రయాణిస్తున్నారో వారందరికీ కూడా దేవుడు పరిశుద్ధతను అనుగ్రహించే దేవుడై ఉన్నాడు ఆయన. పద్నాలుగు వచన భాగాలంటే అక్కడ రాయబడిన మాట, ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు నీవే. ఆయన మార్గాల్లో నీవెందుకు ఉండాలంటే ఆయన చేసే ఆశ్చర్యమైన క్రియలు, అద్భుత క్రియలు నీకు కావాలంటే, నువ్వు చూడాలనుకుంటే ఆయన మార్గాల్లో నీవు ఉండాలి. పాపము నుంచి నీవు విడిపించబడాలంటే ఆయన మార్గాల్లో నీవు ఉండాలి. త్రాగుడు నుంచి విడిపించబడాలంటే ఆయన మార్గాల్లోనికి నీవు రావాలి. నీ బ్రతుకు మారాలంటే యేసయ్య చూపించిన మార్గములోనికి నీవు రావాలి ఈరోజు. హల్లెలూయా. నీవు ఆయన మార్గాలోనికి రావడానికి ఇష్టపడితే ఆయన నీ జీవితంలో ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు అంటే ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎలాంటి క్రియలు? ఆశ్చర్య క్రియలు. చూడండి అక్కడ, ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడు నీవే. కింద వచ్చిన అంటాడు కదా, నీవు జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. దేవుణ్ణి ప్రత్యక్షతను చూసిన వారు ఉన్నారు, ఆయన బలాన్ని చూసిన వారు ఉన్నారు, ఆయన అద్భుతాలను చూసిన వారు ఉన్నారు, ఆయన చేసిన గొప్ప కార్యాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనందరం కూడా చూస్తున్నా, వించి ఉన్నాం. ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడైనా, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు, శత్రు సైన్యములు తరుముతున్నప్పుడు వారికి తోడుగా ఉన్న దేవుడు, నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు నీకు తోడుగా ఉన్న దేవుడైనా. ఒక పక్క పరో సైన్యం తరుగుతుంది, ముందు చూస్తే సముద్రం, వెనక చూస్తే సైన్యం. దేవుడు చేసిన అద్భుతం సజీవ సాక్ష్యాలుగా ఈ రోజుకి కూడా ఉన్నాయి. ఆ పరో రథాలు, ఆ నీటిలో మునిగిపోయిన రథాలు, రథచక్రాలు, ఆ ఎర్ర సముద్రం ఆనవాలులు నేటికి కూడా సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి ఈరోజు. అయినా కూడా క్రైస్తవుల మీద చాలా ఈ సమాజం చిన్న చూపు చూస్తూ ఉంది ఈరోజు.
హల్లెలూయా. కానీ దేవుడు అంటున్నాడు ఈరోజు ఎలాంటి మార్గాలలో నువ్వు వెళ్ళాలో మేలుకరమైన మార్గం. ఎన్నో రోడ్లు ఉంటాయి, కొన్ని రోడ్లు మంచిగా ఉంటే, కొన్ని రోడ్లు ఆ గుంటలు గుంటలు ఉండి, కొన్ని రోడ్లు ప్రయాణం చేస్తూ ఆ గుంటల్లో యాక్సిడెంట్లు అవి చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. అందుకే మనం వెళ్ళేటప్పుడు చాలామంది అంటారు కదా, అయ్యా ఈ రోడ్డు సరిగా వెళ్తుందా, ఈ రోడ్డు అంతా బాగానే ఉంటుందా, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లాలు ఉండవు కదా. ప్రయాణం చేసినప్పుడు చాలామంది అడిగి వెళ్తుంటారు, కొత్త మార్గంలో ప్రయాణించినప్పుడు ఈ రోడ్డు వల్ల ప్రమాదాలు ఏముండవు కదా, ఈ రోడ్డు అంతా సక్రంగానే ఉంటుంది కదా అని అడిగి తెలుసుకుని, ఎలాగైతే నీవు నీ జీవన విధానాన్ని ముందుకు కొనసాగించడానికి ప్రయాణమయ్యే ముందు అడిగి తెలుసుకుని మరి వెళ్తున్నావో, నీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి, నీ జీవితాన్ని సరి చేసుకోవడానికి, నీవు నీ జీవితాన్ని అత్యుత్తమమైన జీవితముగా కట్టుకోవాలంటే యేసయ్య చూపించిన మార్గంలోనికి నీవు రావాలి. హల్లెలూయా. ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉంటారండి, నువ్వు అలా చేయి, ఇలా చేయి. కానీ నీకంటూ ఒక మనసాక్షి ఉంది. ఆ మనసాక్షి కూడా నీతో మాట్లాడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందండి? ఏమంటే అర్థమవుతుందా? మనసాక్షి ఉంటుంది మనకి. దేవుడు కూడా మనతో మాట్లాడతాడు, మన ఆత్మతో మాట్లాడే దేవుడైనా. దేవుడు ఆత్మ కనుక దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధించమని వాక్యం ఎలా చెప్తుందో, ఆత్మ అయిన దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. ఆయన ఆత్మ ద్వారా మాట్లాడే దేవుడు, కలల రూపంలో మాట్లాడే దేవుడు, స్వరముల ద్వారా మాట్లాడే దేవుడు నీ దేవుడు నీతో నిరంతరము కూడా మాట్లాడుతున్నాడు. ఈరోజు నా ప్రియ కుమారుడా, కుమార్తె, ఈరోజు ఈ రకంగా ఈ మార్గంలో ప్రయాణించు, నీకు నెమ్మది కలుగుతుంది, నీకు ఆశీర్వాదం కలుగుతుంది అని దేవుడు చెప్తుంటే మనం ఏం చేస్తుంటామండి? మనకు నచ్చినట్టుగా మనం వింటాం. కొన్నిసార్లు దేవుని మాటను కూడా మనం ఏం చేస్తామంటే త్రోసి వేస్తూ ఉంటాం. మనం దేవుడి మాటకు లెక్క లేకుండా జీవిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అంటున్నాడు కదా, నీ క్రియలను నేను ధ్యానించుకుందును అంటున్నాడు. పన్నెండు వచ్చిన భాగాలు అంటాడు కదా, నీ క్రియలను నేను ధ్యానించుకుందును. దేవుడు మన జీవితంలో చేసిన క్రియలను ఏం చేయాలి మనం? ధ్యానించుకోవాలి, మర్చిపోకుండా అనుదినము కూడా. దేవుడు నా జీవితాన్ని మేలులు చేశాడు, దేవుడు నా జీవితాన్ని అద్భుతంగా మార్చిన దేవుడు, దేవుడు నన్ను విడువని దేవుడు, ఎడబాయని దేవుడని నువ్వేం చేయాలంటే దేవుడు చేసిన క్రియలను కొనియాడుతూ ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ప్రభువారు మాట్లాడుతున్న మాట, ఆయన మార్గాల్లో నీవు ఉన్నట్లయితే తొంభై ఒకటో కీర్తన చూడండి ఒకసారి, ఆయన మార్గాల్లో నువ్వు ఉంటే తొంభై ఒకటో కీర్తన పదో వచన భాగంలో నీకు అపాయం రాదు. హల్లెలూయా. అపాయం నుండి తప్పించేదే యేసయ్య మార్గం. నిన్ను శ్రమల నుంచి తప్పించేదే యేసయ్య మార్గం. వ్యాధి బాధల నుంచి నిన్ను విడిపించేదే యేసయ్య మార్గం. త్రాగుడు నుంచి విడిపించేదే యేసయ్య మార్గం. వ్యభిచారం నుంచి విడిపించేది యేసయ్య మార్గం. నీ బ్రతుకుని మార్చేది కూడా యేసయ్య మార్గం. నరకము నుంచి నిన్ను తప్పించేదే నీ కొరకు రక్తము కార్చిన నజరేయుడనే యేసయ్య మార్గం. హల్లెలూయా. నరకము నుండి తప్పించేది, పాపములో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చేది ఏ మార్గం అండి ఇది? యేసయ్య మార్గం. హల్లెలూయా. మనం పాడుతూ ఉంటాం, యేసయ్య మార్గములో యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. ఆయన మార్గంలో నీవుంటే, ఆయన నామాన్ని అనుదినము స్మరణ చేస్తూ ఉంటే ఏం చేయాలి? యేసయ్య నామాన్ని నీవు ధ్యానిస్తూ ఉండాలి. హల్లెలూయా. అందుకే అంటున్నాడు కదా ఇక్కడ, నీ క్రియలు నేను ధ్యానించుకొందును. ఆయన నామములో నీవు పొందుకున్న ప్రతి క్రియను ధ్యానించుకోవాలి, పాడుకోవాలి. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ పదమూడవ వచన భాగాలు అంటాడు కదా, నీ వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? ఏ దేవుడు అంట? నీలాంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? ఆయన తప్ప ఇంకెవరూ లేరండి. అదే మనం చూస్తాం నిర్గమకాండంలో ఇరవై అధ్యాయం ఒకటి నుంచి పదిహేడు వచ్చిన భాగంలో ఆజ్ఞలలో. హల్లెలూయా. ఆయన ఆజ్ఞలు అంటాడు. ఆయన ఏమంటాడు చూడండి అక్కడ, నీ దేవుడు నీ యెహోవాను నేనే, ఇంకొక దేవుడు నీకు లేడు, ఆయనే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట? ఆయన తప్ప వేరొక దేవుడు మనకి ఉండకూడడు, లేడు కూడా మనకి. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అలాంటి దేవునిని నీవు వెంబడించినట్లయితే ఆశ్చర్యకరంగా నీ జీవితం బాగుంటుంది. అద్భుతకరంగా దేవుడు నీ జీవితాన్ని మార్చగలడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, నిరంతరము కూడా దేవునిని మనం కొనియాడుతూ ఉండాలి. ఆయన మార్గంలో నీవు ఉంటే శత్రువులను జయించుటకు ఆయన నీకు సహాయం చేస్తాడు. చూడండి ఆ మాట, కీర్తన భాగం అరవై అధ్యాయం పదకొండవ వచన భాగంలో, మనుష్యుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము.
నీకు ఈ సహాయం కావాలంటే శత్రువులను ఎదుర్కొనే శక్తి కావాలి. శత్రువులను జయించే శక్తి కావాలంటే నువ్వు దేవుని మార్గాల్లో నీవు ఉండాలి. హల్లెలూయా. ఆయన మార్గాల్లో ఎవరైతే ఉంటారో వారు దేవుని శక్తిని పొందుకుంటారు. దేవుని చేత వారు దీవించబడతారు. ఆయన ఆత్మ దిగిరాగా యెఫ్తా శక్తిని పొందుకున్నాడంట, బలాన్ని పొందుకున్నాడంట. దేవుని ఆత్మ ఎవరి మీదైతే ఉంటుందో వారు బలాన్ని పొందుకుంటారు. అదేవిధంగా మరి సంసోను మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు అతడు ఆత్మను పొందుకున్నాడు, బలాన్ని పొందుకుని మరి అక్కడ మనం చూస్తూ ఉంటాం ఫిలిష్తీయులను ఎలాగైతే ఎదుర్కొన్నాడో. హల్లెలూయా. ఆ నక్కలను ఎలాగ ఎదుర్కొన్నాడో ఆ పొలాలలో మనంతా కూడా చూడగలదు. ఎంత బలవంతుడంటే ఆ నక్కలను పట్టుకుని తోకలు ముడేసి వాటిని విడిచిపెడతాడు. షంషోను అంత బలవంతుడు షంషోను. హల్లెలూయా. కాబట్టి షంషోనికి బలం ఎప్పుడు వచ్చిందంటే దేవుని ఆత్మ షంషోను మీదకు దిగిరాగా అతడు బలాన్ని పొందుకున్నాడు. నీకు నాకు కూడా అలాంటి బలము కావాలంటే దేవుని ఆత్మ కావాలి. ఆ దేవుని ఆత్మ కావాలంటే మనము దేవుని మార్గాల్లో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే దేవుని మార్గంలో ఉంటారో, ఇక్కడ చూడండి ఆ మాట మనం ఎంత చక్కని మాట. మనుషులు సహాయము వ్యర్థం. మనుషుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు ఈరోజు. అవసరం ఉంటే నిన్ను వాడుకుంటారు, అవసరం తీరిన తర్వాత మనుషులు నీ మేలులను మర్చిపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మర్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవసరం కొరకు మనల్ని వాడుకుంటారండి జనాలు అందరూ కూడా. నీ యవ్వనాన్ని, నీ డబ్బుని, లేదంటే నీ అధికారాన్ని, నీ పలుకుబడిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరగానే వదిలేసి వెళ్ళిపోతారు. ఎందుకన్నాడు ఇక్కడ మనుషుల సహాయము వ్యర్థం. ఈ మనుషులు చేసే సాయం ఎంతకాలం ఉంటుందండి? దేవుడు చేసిన సాయం శాశ్వత కాలం ఉండబోతుంది. చరిత్రలో నిలిచిపోతాం దేవుని సహాయాన్ని పొందుకుంటే. దావీదు కూడా గొల్యాతుని జయించే ముందు ఏమంటాడండి? యుద్ధము యెహోవాదే. దేవుని స్తోత్రం కలుగును గాక. నీవు కూడా ఇలా మాట్లాడినట్లయితే యుద్ధము యెహోవాది, యుద్ధము ఆయనే చేసేవాడు, యుద్ధంలో విజయాన్ని ఇచ్చేవాడు ఆయనే, నా పక్షమును యుద్ధం చేసేది ఆయనే, నా వ్యాధి బాధల్లో నుంచి విడిపించేవాడు ఆయనే. మనం ప్రార్థించినప్పుడు చెప్పాలి దేవునికి, ప్రభువా నాకు స్వస్థపరిచి దైవము నీవే, ఎదిగో ప్రభా, కృంగిపోయి ఉన్నాను నాయన, ఆలస్యపోయి ఉన్నాను. ఈ రోజుల్లో నీ పంటలో నీకు మంచి రాబడి రావాలంటే ఆయన వలనే ప్రార్థించు. కన్నీటితో విత్తువాడు సంతోషమని పంటకు వస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మన పంటలో రాబడి రావాలంటే ప్రార్థించే, ప్రభా మంచి రాబడి దయచే. మన గర్భఫలం భూఫలం ఫలించాలంటే దేవుని సన్నిధిలో మొర్రపెట్టు. ఆయన మార్గములో నీవు ఉండి ప్రార్థించు. ఎక్కడుండి ప్రార్థించాలండి? దేవుని మార్గాలలో ఉండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే అంటున్నాడు అక్కడ యిర్మీయా గ్రంథంలో, యెహోవా సెలవిచ్చినదేమనగా పురాతనమైన మార్గాలని అన్నిటినీ పరిశీలించండి, అందులో ఏ మార్గము ఉత్తమైనదో, ఏ మార్గము సరైనదో, ఏది జీవము కల మార్గము. ఆ రెండే రెండు మార్గాలు, ఒకటి జీవం, ఒకటి నరకం. ఈ రెండు మార్గాల్లో నీకు ఏ మార్గం కావాలో నీవు తెలుసుకొని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఈరోజు తెలుసు, మనకు అన్నీ తెలుసు, ఎలాంటి మార్గాలు గుండా వెళ్ళాలో, మనం ఎలా జీవించాలో. కానీ ఈరోజు భయభక్తులు లేవు మనుషులకి. ఈరోజు దేవుడంటే భయం లేదు, ఉపాధ్యాయులంటే భయం లేదు, తల్లిదండ్రులంటే భయం లేదు, సేవకుడంటే భయం లేదు, సమాజం నన్ను ఏమనుకుంటుందని కూడా భయం లేకుండా ఈరోజు సమాజం ప్రవర్తిస్తుంది ఈరోజు. హల్లెలూయా. కానీ నీవు నేను మనమైతే దేవుని మార్గంలో ఉన్నాం కాబట్టి నిరంతరము దేవునికి భయపడాలి. హల్లెలూయా. ఆ ప్రభుకు భయపడాలి, దేవునికి భయపడి దేవునికి లోబడి మనం జీవించాలి. మనం అలా జీవించినప్పుడు శత్రువుల మీద మనకి దేవుడు జయాన్ని ఇవ్వబోతున్నాడు. ఎలాగైతే గొల్యాతుని దావీదు జయించాడో అలాంటి విజయాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ శత్రువుల్ని మిత్రులుగా మార్చే దేవుడైనా. ఒకానొక రోజు నీకంటూ ఒక సమయం ఉంది. ప్రసంగిలో రాసిన విధంగా ప్రతిదానికి కూడా సమయం కలదంట. నీకు కూడా దేవుడు సమయాన్ని ఇవ్వబోతున్నాడు. నీ శత్రువులందరూ కూడా నీ దగ్గరికి తీసుకొచ్చే ఒక రోజు రాబోతుంది. హల్లెలూయా. ఆయన నిన్ను ఘనపరిచే ఒక రోజు ఉంది. ఆయన నిన్ను అత్యున్నత స్థానంలో ఉంచే ఒక రోజు ఉంది. ఆ రోజు కొరకు మనం ఎదురు చూడాలి. మనం తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తండ్రి తన కుమారుడిని రావద్దన్నాడా? ఆస్తి అంతా తీసుకెళ్ళిపోయావు కదా, ఆస్తి అంతా కూడా నాశనం చేసుకున్నావు, ఈరోజు మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వచ్చావన్నాడా? నీ దేవుడు కూడా నిన్ను హక్కును చేర్చుకునే దేవుడు. కానీ నిన్ను నా వద్దకు నువ్వు రావద్దు, నాతో నీకేంటి సంబంధం, నాకు నీకు ఎలాంటి సంబంధం లేదని నిన్ను దూరం పెట్టే దేవుడు కాదు నీ దేవుడు. నీ కన్నీటిని చూసి దేవుడు నీ దగ్గరికి వచ్చి నిన్ను కాగులించుకుని ఎత్తుకుని ముద్దాడే దేవుడు నీ దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి దేవుణ్ణి మార్గాల్లో నీవు ఉంటే ఎంతమంది శత్రువులు వచ్చినా, శత్రు సైన్యములు వచ్చినా, అపవాదే వచ్చినా కానీ దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను ఓడిపోనివాడైనా నిన్ను గెలిపించడానికి ఆయన నీకు తోడుగా ఉన్నాడు ఈరోజు. మనుషులు ఎవరు కూడా నీకు తోడు లేకపోవచ్చు, మనుషులు ఎవరు కూడా నీ పక్షాన్ని మాట్లాడకపోవచ్చు, మనుషులు ఎవరు కూడా నీకు సహాయం చేయకపోవచ్చు, మనుషులు ఎవరు కూడా నేను నీకున్నానని భరోసా ఇవ్వకపోవచ్చు. కానీ నీ దేవుడు నీకు భరోసా ఇస్తున్నాడు ఈరోజు. హల్లెలూయా. ఆయన ఇచ్చిన భరోసా నీకు కావాలంటే ఆయన మార్గాలలో నీవు ఉండాలి ఈరోజు. హల్లెలూయా. ఆయన మార్గంలో మరి ఉండడం నీకు ఇష్టమేనా?
హల్లెలూయా.
ఆయన మార్గంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో మనం చెప్పుకున్నాం చాలాసార్లు, శ్రమలు వస్తాయని, కష్టాలు వస్తాయని. యేసయ్యతో నడిచిన శిష్యులకి శ్రమలు రాలేదా? ఆయన పిల్లలందరికీ కూడా శ్రమ పడ్డారు కదా. యేసయ్యతో జీవించిన వారు, యేసయ్య సువార్తను ప్రకటించిన వారు శ్రమలు పొందారు, శ్రమల ద్వారా ప్రాణాలు విడిచిపెట్టారు. మనకి ప్రాణం అంటే చాలా తీపి, మనకి ఎంత గౌరవం మనకి ప్రాణం అంటే. ఒకానొక రోజున నీవు నేను మనందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే. హల్లెలూయా. ఈ లోకాసులు మన దేవుని రాజ్యం చేర్చవు. కానీ రాత్రి మనం చూస్తాం లూకా సువార్త, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కొన్ని మాటలు. హల్లెలూయా. దేవుడి కొరకు నువ్వు శ్రమ పడాలి, దేవుడి కొరకు ఓర్చుకోవాలి, సహించాలి. చాలా మాటలు ఉన్నాయి. ఇంకా మనం ఒకరి మీద ఒకరు కనికరపడాలంట. కనికరం ఉంది ఈరోజు నీకు. నేను ఎవరైనా ఏదనంటే కనికరం ఉండదు మనకి, కనికరించం. వాక్యాన్ని విని విడిచిపెట్టి వారుగా మనం ఉంటున్నాం. కానీ వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద రాసుకుని అనుక్షణం అనుదినం దానిని మనం ఏం చేయాలా? ధ్యానించుకోవాలి, నెవర వేసుకోవాలి. ఎప్పుడైతే వాక్యాన్ని మనం నెవర వేసుకుంటామో దేవుని మార్గంలో నుంచి మనం తొలగిపోం. హల్లెలూయా. అందుకే బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించిన పెరిగి పెద్దవాడైన తర్వాత వాడి తొలగపోడని వాక్యం సెలవిస్తుంది. నేర్చుకోవాలి, ఎలాంటి మార్గాలు గుండా వెళ్తున్నాం చూసుకోవాలి, సరి చూసుకోవాలి. తినేటప్పుడు చూడండి, వంట వండేటప్పుడు ఉప్పు సరిపోయింది లేదా, కారం సరిపోయింది లేదా, మసాలా సరిపోయింది లేదా, టేస్ట్ చూస్తాం కదా.
రుచి చూసి మరీ తింటున్నాం మనం. మన భక్తిని కూడా మనం ప్రతిరోజు కూడా అలా చూసుకోవాలి. మనం ఏ తక్కువైపోయింది నాలో ఈరోజు? విశ్వాసం తక్కువైపోయిందా? లేదంటే ఉపవాసంలో నేను సన్నగిల్లిపోతున్నానా? విశ్వాసంలో సన్నగిల్లిపోతున్నానా? సరిగా దేవుని మందిరానికి వెళ్ళలేకపోతున్నానా? ఏంటి నాలో తక్కువైపోతుందని మనము చూసుకోవాలి. మనం అలా చూసుకుని మనం ఉన్నట్లయితే దేవుడు మనలను అభివృద్ధి పదములో నడిపిస్తాడు ఆయన. ఈరోజు మనం సరి చూసుకుందాం, ఎందులో మనం జారిపోతున్నాం, ఏ విషయాలు మనం దేవునికి దూరం అయిపోతున్నాం. సెల్ ఫోన్ ద్వారా దేవుడు దూరం అయిపోతున్నామా? సినిమాల ద్వారా దూరం అయిపోతున్నామా? సీరియల్స్ ద్వారా దూరం అయిపోతున్నామా? మనుషులు పెట్టిన నిందలు, అవమానాలు, కష్టాలు, కన్నీటి వేదన ద్వారా దేవుడికి దూరం అయిపోతున్నామా? దేని ద్వారా మనం దేవునికి దూరం అయిపోతున్నాం ఈరోజు? సరి చూసుకుని దేవుని సన్నిధిలో ప్రభా ఇదిగోనైనా మేలుకరమైన మార్గమేదో వాటిని చూసుకుని అందులో నడమంటున్నావు నాయన. ఆ మార్గం ఏదో తెలియచేయండి. ఆ మార్గంలో నేను ఉండాలి, నా కుటుంబం ఉండాలి, నా స్నేహితులు ఉండాలి, నా మంచి కోరేవారు నా స్నేహితులు. ఆ మేలుకరమైన మార్గాలు ఉండాలి ప్రభా. నేనే మార్గం సత్యం చేయమని పలికిన దేవా నీ మార్గంలో మమ్మల్ని నడిపించండి అని ఎవరైతే ప్రార్థిస్తారో వారందరికీ కూడా దేవుడు ఆయన మార్గాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయన మార్గంలో ఆశ్చర్య కార్యములు, అద్భుతాలు ఉన్నాయని చదువుకున్నాం కదా. ఆ అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో జరగాలంటే ఆయన నీకు తోడుగా ఉండబోతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగోనైనా ఈ శుక్రవారం ఉపవాస దినాన్ని నాయన ప్రభా మరి మాతో మీరుండి ఇంతవరకు మాట్లాడిన మాటలు బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లైవ్లో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మా జీసస్ బ్లెస్సింగ్ అండ్ మినిస్ట్రీలో ఉన్న బిడ్డలు తండ్రి, దేశ విదేశాలు ఉన్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి పనుల్లో తోడునండి ప్రభా, వారిని దీవించి ఆశ్రయించమని ప్రభా. ఇదిగో నేనే శ్రమ దినాల్లో తను ఉపవాసం ఉంటున్న బిడ్డలకు తోడే ఉండండి. వారి అక్కర్లని తండ్రి మరి గుర్తించిన దేవుడు నాయన ప్రభా, వారి అవసరతలు తీర్చమని యేసయ్యా మీ నామంలో విజ్ఞాపన చేస్తున్నాను, మొరపెడుతున్నాం ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా ప్రార్థన ఆలకించమని దేవ మా ప్రార్థనకు జవాబులు అనుగ్రహించున్నారని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్యా పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు దీవించును గాక. Praise the lord.